Hello foodies, welcome back to my channel. ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఒక వెజ్ కర్రీ, చాలా simple, ఎక్కువ మనము స్ట్రైన్ అవ్వకుండా చేసేసుకోవచ్చు ఇట్లాంటి కర్రీస్ని. సో శెనగపప్పు వంకాయ కర్రీ అంటారు కదా, ఎక్కువ మనకి ఆ పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి వెళ్తే పక్కాగా ఉంటుంది, వెజిటే I mean veg మెనూలో ఉంటుంది. సో ట్రై చేయండి, చాలా ఈజీ. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదు. శెనగపప్పు ఉంటుంది కదా, దాన్ని ఒక కప్ తీసుకోండి. మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ వాటర్లో సోక్ చేయండి. టైం లేకపోతే ఒక టూ త్రీ విజిల్స్ రప్పించేసి దాన్ని యూస్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ నేను ఫస్ట్ ఆనియన్స్ని చాలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేస్తున్నా. అట్లనే కరివేపాకు, చిల్లీ అన్నీ వేసి బాగా వేగించుకోవాలి. వన్ టీ స్పూన్ సాల్ట్, అట్లనే one teaspoon turmeric powder, పసుపు, ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్న వన్ అవర్ సోక్ చేసి పెట్టాం కదా, ఆ పప్పును కూడా స్లోగా యాడ్ చేసుకోండి. ఇది బాగా మగ్గినాక అప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసిన వంకాయలు కూడా యాడ్ చేసుకోవడమే. ఏ కైండ్ ఎట్లాంటి అయినా యూస్ చేయొచ్చు, వైట్ కానీ నార్మల్ ఉంటాయి కదా అవి కూడా యూస్ చేసుకోవచ్చు, ఏం కాదు. మీరు వేస్తే ఇందులో గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, ధనియాల పొడి కానీ ఏవైనా మసాలా మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నేనైతే మసాలాలు ఏమీ యాడ్ చేయను, అవాయిడ్ చేసా. మీకు కనుక కావాలంటే యాడ్ చేసుకోండి, అది కూడా బాగుంటుంది. ఎక్కువ స్పైసీ ఇష్టపడే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు అట్లా. సో కొంచెం కొంచెం మొత్తం యాడ్ చేసి అప్పుడు టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకొని మనం విజిల్ పెట్టుకోవడమే. చాలా simple. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అస్సలు మిస్ అవ్వద్దు కామెంట్ చేయడం.
సో ఒక వన్ విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూడండి. మీకు గనక I mean కారం సరిపోకపోతే స్పైసీ ఇంకొంచెం యాడ్ చేసి ఒక టూ టు త్రీ విజిల్స్ రప్పిస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ముందే సోక్ చేసి పెట్టాం కాబట్టి మరీ ఎక్కువ విజిల్స్ అనేది అవసరం ఉండదు. సో చాలా బాగుంటుంది చపాతీకి కానీ రైస్లోకి కానీ డెఫినెట్గా ట్రై చేయండి. Thank you so much for watching this entire video. Thank you.